So once ఒకసారి ట్రైలర్ చూసిన తర్వాత it's not a love story అనేది ఒక ఫీల్ నాకు అనిపించింది. The film about the relationships అనేది మేజర్గా కనిపించింది.
It is a love story.
So what kind of the relationships you are going to discuss in this movie?
I mean, it is a relationship, it is a love, it is a relationship.
Okay.
కానీ ఈసారి ఏమైంది, పర్స్పెక్టివ్ మారుతుంది.
Okay.
వేరే పర్స్పెక్టివ్లో మనం సినిమా చెప్తున్నాం.
Okay.
ఇప్పటివరకు ఒక పర్స్పెక్టివ్లో లవ్ స్టోరీ చెప్తాం మనం. లవ్ స్టోరీ అంటే it goes in certain rules, certain అలా ఒక సినిమా అంటే లవ్ స్టోరీ సినిమాలు అంటే ఒక ఫార్మాట్స్ ఉంటాయి కదా, జనరల్గా ఆ ఫార్మాట్స్లో వెళ్తాం మనం. కొన్ని కొన్ని సినిమాలు మాత్రం ఆ ఫార్మాట్స్ నుంచి బయటకు వచ్చి వేరే పర్స్పెక్టివ్ ఇస్తుంది. I'm not saying all the films are same, few films comes out of it and tells us something else. I think Girlfriend is one of those films where it gives you a different perspective అనమాట. యా,
కానీ మీరు ప్రమోషన్స్ రాహుల్ కానీ రష్మిక కానీ మీరు కానీ చెప్పేది ఏంటంటే unspoken truths are we are revealing అని.
Correct.
What are those?
అది మీరు సినిమా చూడాలి ఇప్పుడు.
Okay.
అంటే నేను ఇప్పుడు చెప్తే బాగుండదు, కానీ ట్రైలర్ చేసిన ఇంట్రెస్ట్, ఆ క్యూరియాసిటీ అన్నీ చచ్చిపోతాయి నేను ఇప్పుడు ఇక్కడ కూర్చొని మాట్లాడితే.
Okay.
బట్ చాలా విషయంలో మనం బయట మాట్లాడం ఇలాంటి విషయాలు, చాలా క్లోజ్ ఫ్రెండ్స్తో మాట్లాడతాం అంతే. సో అలాంటి సబ్జెక్ట్ని టచ్ చేసాం. అంటే ఒక ఏమంటారు, జనరల్గా ఇలాగే ఉండాలి, అబ్బాయి అంటే ఇలా ఉండాలి, అమ్మాయి అంటే ఇలా ఉండాలి, ఇది ఇది చేయాలి, ఇది చేస్తేనే మంచి అమ్మాయి అంటారు. ఇలాంటి చాలా కండిషనింగ్ ఉంది కదా, చాలా ఇయర్స్ నుంచి చేసిన కండిషనింగ్. ఇలా మనం అందరూ మైండ్ సెట్ అయిపోయింది, ఇలాగే ఇది ఇలాగే ఉండాలి అని సెట్ అయిపోయాం కదా. I think it talks about those subjects.
So ఈ సినిమా చేసేటప్పుడు మీ రియల్ లైఫ్లో మీ గర్ల్ ఫ్రెండ్స్ ఏమన్నా గుర్తొచ్చారా? వాళ్ళతోనే ఎక్స్పీరియన్స్ ఏమన్నా రిలేట్ అయ్యారా?
లేదండి, లేదు. I mean, after doing this film I learned, I mean నాకు అనిపించింది, ఓకే నేను రేపు వస్తున్న గర్ల్ ఫ్రెండ్ లేకపోతే వస్తున్న వైఫ్ కొంచెం ఎలా ఉండాలి, లేకపోతే ఎలా ఇలా ఉంటే ఎలా ఇంపాక్ట్ అవుతుంది అమ్మాయికి, అలాంటివి కొన్ని విషయాలు పర్సెప్షన్ మారింది.
పర్సెప్షన్ మారింది.
కానీ పాత కనెక్ట్ అవ్వలేదండి అదే.
ఓకే. నీ ఫ్రెండ్స్తోనే ఏమన్నా షేర్ చేసుకున్నారా? ఈ సినిమా వల్ల వచ్చిన ఇంపాక్ట్ వల్ల మీ ఫ్రెండ్స్ని ఏమన్నా ఏదన్నా చెప్పడం కానీ ఫ్రెండ్స్కు సలహాలు ఇవ్వడం కానీ జరిగిందా?
ఈ సినిమా అయిన తర్వాత ఈ సినిమా నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేసి నేను ఇంకొకరికి ఏదైనా సలహా ఇచ్చాను అనమాట.
ఈ సినిమా ఇన్ఫ్లుయెన్స్.
అలా సలహాలు నేను ఇస్తూనే ఉంటాను, తీసుకుంటుంటాను, అవన్నీ ఉంటాయి. బట్ రిలేషన్షిప్ వచ్చినప్పుడు వేరే ఇంటి ఏంటి, let's put it in right word, వేరే ఇల్లు గోల మనకెందుకండి. సో ఆ సలహా ఇవ్వడానికి నేనేం గొప్పవాడిని కాదు. So yeah, they will take it, I mean, yeah.